నాకు కొన్ని వంటలు ట్రై చేయాలంటే చాలా భయం అనమాట. చేస్తే వస్తుందో రాదో అన్న మైండ్లో పెట్టేసుకుంటానన్నమాట. చాలా వరకు అయితే బాగానే చేస్తాను. కొన్ని కొన్నిసార్లు ఖచ్చితంగా ఫెయిల్ అవుతాయి అన్నమాట. ఇంతకుముందు ఒకసారి అట్లాగే దీన్ని చేశాను. మా పిల్లలు ఎక్కువగా మైసూర్ బోండా ఇష్టపడతారనమాట. టిఫిన్ తెచ్చుకోమని డబ్బులు ఇస్తే అవి తప్ప ఇంకేం తెచ్చుకోనే తెచ్చుకోరు. నాకేమో మైదా నచ్చదు, వద్దన్నా కానీ అసలు వాళ్ళు ఎన్ని కూడా వినరు. వీళ్ళ కోసం అని చెప్పి ఒకసారి ట్రై చేశాను. నిజంగా చండాలంగా వచ్చింది, రాను కూడా రాలేదన్నమాట. తినలేదు, మేమైతే డస్ట్బిన్లో పడేసాము. సరే ఈసారైనా ట్రై చేద్దామని చెప్పి అయితే తెప్పించి మైదా చేశాను అనమాట. దీనిలో అయితే మాత్రం కొంచెం పెరిగేసాను, అలాగే జీలకర్ర, ఉప్పు, సోడా ఉప్పు వేసాను అనమాట. ఇక మైదా వేసి కలిపి ఒక 3 గంటల సేపు అయితే నానబెట్టేసాను అనమాట. ఎంత పిండి కలిపి జారు జారు అయిపోయిందనమాట. పిండి ఉన్నది మొత్తం వేసినా సరిపోలేదన్నమాట. ఇంకా చేసేదేం లేక మెదలకుండా ఊరుకున్నారనమాట. ఇక తర్వాత నూనెలో బోండాలు వేస్తే మాత్రం ఇవి జారుడు బొండాలా మైసూర్ బొండాలా అనేది మాకు అర్థం కాలేదు. జారిపోతుంది పిండి అప్పటికి కూడాను. ఇంకా పర్లేదు బాగానే వచ్చినాయి టేస్ట్ అయితే. ఇక టమాటా చట్నీ.